దేశవ్యాప్తంగా Railway భద్రతాపరమైన పనులకు మొదటి ప్రాధాన్యతనిస్తుంది. గతేడాది ఒడిశాలోని బాలసోర్ వద్ద కోరమండల్ ఎక్స్ప్రెస్ ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. ఈ దుర్ఘటనలో మూడు వందలకు పైగా ప్రయాణికులు అసువులు బాశారు. దేశంలో మరోసారి ఈ తరహా దుర్ఘటనలు చోటు చేసుకోకూడదు అన్న ఉద్దేశంతో సిగ్నలింగ్ వ్యవస్థను ఆధునీకరిస్తున్నారు. దేశంలోని అన్ని జోన్లు, డివిజన్ల పరిధిలో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. దీనివల్ల కొన్ని రైళ్లను రద్దు చేయాల్సి వస్తుంది. ప్రయాణికులు సహకరించాలని అధికారులు కోరుతున్నారు. విజయవాడ, హైదరాబాద్, గుంతకల్ డివిజన్ల పరిధిలో ఆగస్టు ఐదు నుంచి పన్నెండవ తేదీ వరకు రద్దయిన రైళ్ల వివరాలు: Shalimar to Hyderabad one eight zero four five, Puri to Okha two zero eight one nine, Okha to Puri two zero eight two zero, Nizamuddin to Visakhapatnam one two eight zero four, Chhatrapati Shivaji terminal to Bhubaneswar one one zero one nine, Narsapur to Nagarsol one two seven eight seven, Nagarsol to Narsapur one two seven double eight, Machilipatnam to Bidar one two seven four nine, Bidar to Machilipatnam one two seven five zero, Hyderabad to Shalimar one eight zero four six, Shirdi Sainagar to Kakinada port one seven two zero five, Kakinada port to Shirdi Sainagar one seven two zero six, Bhubaneswar to Chhatrapati Shivaji terminal one one zero two zero, Yesvantpur to Tata one eight double one two, Tata to Yesvantpur one eight triple one, Hyderabad to Tambaram one two seven six zero, Guntakal to Bidar zero seven six seven one August ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు, Kacheguda to Guntakal zero seven six seven zero August రెండు నుండి September ఒకటి వరకు, Kacheguda to Raichur one seven six nine three August ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు రద్దయ్యాయి. కొన్ని నెలలుగా విజయవాడ, హైదరాబాద్, Secunderabad Railway డివిజన్లలో మరమ్మతు పనులు జరుగుతుండటంతో తీవ్ర స్థాయిలో రైళ్లు రద్దవుతున్నాయి. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ప్రధానమైన రైళ్లను కూడా రద్దు చేస్తుండటంతో ఈ విషయంపై పునరాలోచన చేయాలని కోరుతున్నారు. ఇప్పటికే జన్మభూమి ఎక్స్ప్రెస్ను రద్దు చేసినట్లు ప్రకటించినప్పటికీ తీవ్రమైన విమర్శలు రావడంతో ఆ నిర్ణయాన్ని అధికారులు వెనక్కి తీసుకున్నారు. విజయవాడ టు గూడూరు మధ్య మూడో లైన్ నిర్మాణ పనులు జరుగుతుండటం వల్ల కూడా రైళ్లు ఎక్కువ సంఖ్యలో రద్దవుతున్నాయి.